నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి నియోజకవర్గంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సోమవారం పరిశీలించారు ఆరబెట్టుకుంటూ ఉన్నటువంటి అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రైతులు వర్షం పడుతుంటే ధాన్యం తడిసిపోగానే మళ్లీ ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు తక్షణమే మిగిలిన ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు రైతులకు న్యాయం జరిగే వరకు వారి వెంట ఉంటారని స్పష్టం చేశారు రాసులుగా పోషించడం జరిగింది ఒక్కొక్క రైతు కనీసం మినిమంగా ఇరవై రోజుల నుంచి ఇక్కడ రోజు ఆరబోయడం తర్వాత కుప్పలు చేసుకోవడం మళ్ళీ పోవడం తల్లారిస్తే మళ్లీ రావడం మళ్లీ ఆరవేసుకోవడం చేయడం జరుగుతుంది మాయిశ్చర్ వచ్చినా కూడా ఇంకా ఇంతవరకు జోకడం లేదు ఇక్కడ మరి రైతులకు ఇదే పనిగా మారుతుంది నిన్న మొన్న పడ్డటువంటి మరియు భారీ వర్షం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాడి మొత్తం కూడా వడ్లన్నీ కూడా నానుకోవడం జరిగింది కొంత మొదలు రావడం జరిగింది కొంత ఏమో నల్ల కూడా అయిపోవడం జరిగింది మరి నేను అడుగుతా ఉన్నాను ఏంటంటే ప్రభుత్వం నేను అన్ని తీసేసుకుంటున్నా నేను అన్ని ఏసేస్తున్నా రైతులకు మొత్తం మేలు చేస్తున్నా అని చెప్తున్నటువంటి ప్రభుత్వానికి ఇవి కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఇవన్నీ కూడా కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను నిన్న ఇక్కడికి వెళ్ళినప్పుడే పాపం రైతులంతా కూడా మరి నేర్పుకుంటూ మళ్ళీ కుప్పలు వస్తు మొగలైనప్పటికీ కుప్పలు పోసుకుంటా ఉన్నారని నేను వెళ్ళిపోవడం జరిగింది కానీ రాత్రి బాగా భారీ వర్షం పడడం వల్ల ఇప్పుడు చూస్తా ఉన్నా ఇక్కడ పెద్ద గుంటల నీళ్లు నీళ్లు నిండిపోవడం జరిగింది నేను ఇప్పుడే డిఎం సివిల్ సప్లైస్ తో కూడా మాట్లాడడం జరిగింది లారీలు ఎందుకు పంపిస్తలేరు మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఏంటంటే వాళ్ళ టాపర్స్ కూడా మనం ఏవైతే ఉంటాయో అవి కూడా సెంటరే సప్లై చేయాలి వాళ్ళు ఆరపోసుకోవడానికి లేకుంటే సంచిలు ఎంపిన తర్వాత సంచిలు కానీ తప్పడానికి సెంటర్ ప్రొవైడ్ చేయాలా కానీ ఇక్కడ మరి దాని అసలు టాపర్స్ అంతా కూడా రైతులే తీసుకొని వచ్చి కిరాయి రోజుకు వంద ఇరవై అట్లా తీసుకొని వచ్చేసి వాళ్ళే పెట్టుకుంటారు అది కూడా రైతుల పైన పెడతా ఉంది నేను చెప్తానని డిమాండ్ చేస్తానని తర్వాత ఇమీడియట్ గా ఈ యొక్క సెంటర్ లో ఉన్నటువంటి ఈ సెంటరే కాదు ఏ సెంటర్ లో అయినా సరే ఉన్నటువంటి ధాన్యాన్ని ఇమీడియట్ గా షిఫ్ట్ చేయండి లేదంటే సంచులు ఇచ్చేసి మీకు బార్తాన్ వచ్చింది కాబట్టి సంచులు ఇచ్చేసి రైతుల ఒడ్లన్నీ కూడా మాయిస్టర్ వచ్చినట్టు అన్ని కూడా జోకుకొని మీ దగ్గర పెట్టుకోండి వర్షం పడ్డా ఏమైనా మొలకలు ఎత్తినా లేకపోతే రానిపోయినా అది సందర్భాధిత అయితే రైతులు ఫ్రీ అయిపోతారు కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా జోకుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నా ఈ రోజు నాలుగు రోజుల నుంచి వాళ్ళ ఒక్క లారీ ఇచ్చింది లారీ వెళ్ళిపోయింది ఇప్పుడు మరి మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇమీడియట్ గా జోక సంచలనాలు తీయాలని మరి అదే విధంగా డిఎం సివిల్ సప్లైస్ తో కూడా జరిగింది ఇమీడియట్ గా మరి లారీలు ఇక్కడికి పంపించేసి అంతా కూడా లిఫ్ట్ చేసి పోమని చెప్తాను మరి రైస్ మిల్లర్స్ దగ్గర కూడా కొంతమందికి ఏంటంటే వేరే మండలానికి సంబంధించినటువంటి కోట ఇక్కడికి డైవర్ట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా కొంత ఇబ్బంది జరుగుతోంది మరి ఆ రైతులకు కూడా సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్స్ట్రా కోట ఇచ్చినా సరే మరి ఈ ఒక ధాన్యాన్ని మొత్తం కూడా లిఫ్ట్ చేసి రైతులకు ఫెయిల్ చేయాలని చెప్పేసి కోరుతాను తీసుకున్నటువంటి ధాన్యానికి ఇమీడియట్ గా మరి డబ్బులు కూడా వేయాలని అదే విధంగా బోనస్ ఈ రోజు మనం దాదాపు నెల నెలనెర అయిపోతుంది మనకు సెంటర్ స్టార్ట్ అయి కానీ ఇంతవరకు ఒక్కరు కూడా మరి ఒక సన్న బోనస్ కూడా వేయలే ఆ బోనస్ కూడా వేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా మరి ఇక్కడ దొడ్డోడ్లు అయితే తీసుకురట కానీ సన్న తీసుకుంటామని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారట ఇది పద్ధతిగా ప్రభుత్వం ఏదైతే మరి ఈ యొక్క సెంటర్స్ మొత్తం అన్ని ఓడ్లకు పెట్టిందో అన్ని ఓడ్లు తీసుకోండి మరి సన్నోడ్లకు మాత్రం బోనస్ ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రైతుల యొక్క బాధను అర్థం చేసుకోండి రైతుల గోస పెట్టద్దు అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అధికారులు కూడా ఇమీడియట్ గా స్పందించాలా మరి సెంటర్స్ ఓపెన్ చేసినంత ఉత్సాహంగా మరి ఈ రోజు ఎందుకు కొట్లు తీసుకుంటారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా మా పైన కూడా ఒత్తిడి ఇవ్వడం జరిగింది స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు లారీలు లేవు టాపర్స్ లేవు మరి అదే విధంగా వర్షాలు పడి రైతులకు నష్టం జరుగుతున్నాయి మొంకలు ఎత్తుతున్నాయి కాబట్టి ఇమీడియేట్ గా మరి ఈ యొక్క సెంటర్ కి సంబంధించినటువంటి ధాన్యాన్ని మొత్తాన్ని కూడా లిఫ్ట్ చేయాలా రైస్ మిల్లర్స్ కూడా ఆర్డర్స్ చేయాలా మరి అదే విధంగా అమాలీకి కొరత కూడా ఉంది వేరే దగ్గర సెంటర్స్ కూడా చాలా వరకు క్లోజ్ అవుతున్నాయి ఆ సెంటర్స్ లో ఉన్నటువంటి అమాలీలకు కూడా ఇక్కడ పిలిపించుకుని మరి ఒక యొక్క ధాన్యాన్ని ఇమీడియట్ గా లిఫ్ట్ చేసే విధంగా సెటిల్ చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా మరి పోరాటం చేసిన రైతులకు న్యాయం జరిగే వారికి కూడా రైతుల పాటు ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ